ఛానల్. బృహస్పతి ఆగస్టులో నక్షత్రాలను రెండుసార్లు మార్చుకోబోతుంది. బృహస్పతికి సంచారం అని రాశుల వారికి అపారమైన ధనలాభాలు రాబోతున్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల్లో బృహస్పతి ఎంతో ముఖ్యమైనది. బృహస్పతి నక్షత్ర సంచారము, నక్షత్ర పాద మార్పు కూడా ఎన్నో ప్రభావాలను కలిగిస్తూ ఉంటుంది. బృహస్పతి ఆగస్టు పన్నెండు వరకు కూడా ఆరుద్ర నక్షత్రంలో ఉంటాడు. ఆగస్టు పదమూడున పునర్వసు నక్షత్రంలోకి మొదటి పాదంలో ప్రవేశిస్తాడు. ఆగస్టు ముప్పై వరకు కూడా అక్కడే ఉండి ఆ తర్వాత పునర్వసు నక్షత్రంలో రెండో పాదంలోనికి ప్రవేశం చేస్తూ ఉంటాడు. బృహస్పతి నక్షత్ర మార్పు, నక్షత్రంలోని పాదాల మార్పు అనేవి కొన్ని రాశిచక్రాల గుర్తులపై అనేక ప్రభావాలు చూపిస్తాయి. ముఖ్యంగా ఆగస్టులో గురువు సంచారం వల్ల ఈ రాశుల వారికి శుభకరమైన మార్పులు ఏర్పడతాయి. వివాహం, విద్య, వృత్తి, ఆర్థిక స్థితి అన్నింటిలోనూ సానుకూల మార్పులు వస్తాయి. అన్ని వైపుల నుంచి వీరికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఆగస్టులో చాలా మేలే జరుగుతుంది. గురువు నక్షత్ర స్థితిలో మార్పు వల్ల వీరికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబం నుంచి మంచి మద్దతు లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా లాభదాయకమైన మార్పులు వస్తాయి. ఆకస్మికంగా ఆర్థికంగా లాభాలు పొందుతారు. స్థానికంగా గౌరవం పెరుగుతుంది. కుటుంబం మీద కూడా ప్రేమను చూపిస్తారు. జీవితంలో సమస్యలు చాలా వరకు తొలగుతాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి కూడా గురువు నక్షత్ర స్థితిలో మార్పు వలన సుఫలితాలు కలుగుతాయి. పుష్కలంగా ఎన్నో లాభాలు కలుగుతాయి. ఇంట్లో మీరు కొన్ని శుభకార్యాలు చేస్తారు. పెండింగ్లో ఉండిపోయిన పనులన్నీ పూర్తి చేస్తారు. ఏవైతే సమస్యలు ఉన్నాయో తొలగిపోతాయి. వివాహం అయ్యే వారికి అవకాశాలు ఉన్నాయి. కెరీర్లో ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోయి ముందడుగు వేస్తారు. వ్యాపారవేత్తలకు ఆదాయం పెరుగుతుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీనివల్ల ఏ పని చేసినా సులువుగా పూర్తి చేసేస్తారు. మీనరాశి వారికి కూడా గురు నక్షత్ర స్థితిలో మార్పు వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. వీరికి కొత్త ఆరోగ్య ప్రయత్నాలు వస్తాయి. మనసులో ఉన్న ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి. మీ వ్యాపారంలో భారీ లాభాలు పొందుతారు. అలాగే స్నేహితులు, కుటుంబ సభ్యుల నుంచి మీరు ఎంతో మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో మీరు ఉత్తమమైన సమయాన్ని గడుపుతారు. కెరీర్లో ఉన్నత స్థాయిని చేరుకునే అవకాశాలు ఉన్నాయి. డబ్బుకు సంబంధించి ఏ సమస్యనైనా పరిష్కారం అవుతుంది. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.